హాయ్ ఫ్రెండ్స్, ఒక సబ్జెక్ట్కి ఒక యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారా? అదేం అవసరం లేదు. మన చాగనం శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్లో ఉద్యోగార్థులకు అవసరమయ్యే Telugu, English, maths, science, social, GK, psychology, personal ఎడ్యుకేషన్తో పాటు ఉద్యోగస్తులకు అవసరమయ్యే డిపార్ట్మెంట్ టెస్ట్ వీడియోలు కూడా లభిస్తాయి. ఆల్ ఇన్ వన్ చాగనం శ్రీనివాసులు. మరికెందుకు ఆలస్యము, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కొట్టడం దాకండి, వెంటనే మీకు వీడియోలు కనిపిస్తాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము జాతీయ విద్యా విధానము 2020 NEP 2020 గురించి నేర్చుకోబోతున్నాము. ఇంతకుముందు రెండు వీడియోలలో పార్ట్ 1, పార్ట్ 2 వీడియోలో కూడా కొన్ని అంశాలు నేర్చుకున్నాము. మరికొన్ని అంశాలు కూడా ఈ వీడియోలో పార్ట్ 3 వీడియోలో నేర్చుకోబోతున్నాము. జాగ్రత్తగా ఏకాగ్రతగా వినండి. చివర ఒక ఆన్లైన్ టెస్ట్ పెడతాను, బాగా వ్రాయండి. ఈ NEP 2020లో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లు 484 పేజీలు ఉంటాయి. 19 అంశాలలో మార్పు తీసుకురావాలని అనుకున్నారు. దీనిలో 4 భాగాలు, 4 పార్ట్స్ ఉంటాయి. 27 చాప్టర్స్ అంశాలు ఉంటాయి. ఈ 4 భాగాలు, ఒకటి పాఠశాల విద్య, స్కూల్ ఎడ్యుకేషన్. దీనిలో 1 నుంచి 8 చాప్టర్స్ ఉంటాయి. రెండవది ఉన్నత విద్య, హయ్యర్ ఎడ్యుకేషన్. దీనిలో 9 నుంచి 19 చాప్టర్స్ ఉంటాయి. మూడవది దృష్టి పెట్టవలసిన ఇతర అంశాలు, other key areas of focus. దీనిలో 20 నుంచి 24 చాప్టర్స్ ఉంటాయి. 4 ఆచరణ, మేకింగ్ it happen. దీంట్లో 25 నుంచి 27 చాప్టర్స్ ఉంటాయి. వీటిని కొద్దిగా సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ 4 భాగాలు, 4 పార్ట్స్, ఇది బాగా గుర్తుంటుంది. పేజీలు చూస్తే 484, దీంట్లో కూడా ముందు 4 ఉంది, చివర 4 ఉంది, మధ్యలో 4 రోళ్ళ 8 ఉంది. ఈ విధంగా 4 భాగాలు, 4 పార్ట్స్ గుర్తుపెట్టుకోవచ్చు. 484 పేజీలు కూడా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత దీంట్లో ఫస్ట్ది పాఠశాల విద్య, స్కూల్ ఎడ్యుకేషన్. దీనిలో 1 నుంచి 8 భాగాలు ఉంటాయి. అంటే మనం 484 పేజీల మధ్యలో 8 ఉంది, ఇక్కడ కూడా 8 ఉంది. అంటే 1 నుంచి 8, ఇక్కడ 8, అక్కడ 8, 1 నుంచి 8 భాగాలు అంటే చాప్టర్స్. తర్వాత రెండవది ఉన్నత విద్య, హయ్యర్ ఎడ్యుకేషన్. దీనిలో 9 నుంచి 19, అంటే దీంట్లో 19 గుర్తుపెట్టుకోవచ్చు. అంటే మనం పైన 19 అంశాలు మార్పు అని అనుకున్నాం కదా, అంటే అక్కడ 19 వచ్చింది, అంటే 19 అంశాల మార్పు వచ్చింది. ఇక్కడ కూడా ఉన్నత విద్యలో 19 వరకు, 9 నుంచి 19 వరకు చాప్టర్స్ ఉంటాయని గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడవది దృష్టి పెట్టవలసిన అంశాల్లో అదర్ కీ ఏరియాస్ ఆఫ్ ఫోకస్లో 20, 24 ఈ నంబర్స్ గుర్తుపెట్టుకోవచ్చు సులభంగా. ఎట్లా అంటే 20 అంటే NEP 2020, 24 అంటే రోజుకి 24 గంటలు ఉంటాయి కాబట్టి 20, 24 ఈ నంబర్సు గుర్తుపెట్టుకోండి. తర్వాత నాలుగవది ఆచరణ. ఆచరణ అంటే దీంట్లో మిగిలిన అంటే మిగిలిన చాప్టర్స్ 25 నుంచి 27 వరకు ఉంటాయి. అంటే ఎగ్జామ్లు అడగవచ్చు. ఎలాగంటే ఈ పాఠశాల విద్యలో స్కూల్ ఎడ్యుకేషన్లో ఏ చాప్టర్ నుంచి ఏ చాప్టర్స్ వరకు ఉంటాయంటే 1 నుంచి 8 చాప్టర్స్ ఉంటాయి. ఉన్నత విద్య హైయర్ ఎడ్యుకేషన్లో ఏ చాప్టర్స్ ఉంటాయంటే 9 నుంచి 19 వరకు. దృష్టి పెట్టవలసిన ఇతర ముఖ్య అంశాలు అదర్ కీ ఏరియాస్ ఆఫ్ ఫోకస్లో ఏ చాప్టర్స్ ఉంటాయంటే 20 నుంచి 24 చాప్టర్స్ ఉంటాయి. ఆచరణ మేకింగ్ it హ్యాపన్లో ఏ చాప్టర్స్ ఉంటాయంటే 25 నుంచి 27 వరకు ఉంటాయి. ఈ దీంట్లో మొత్తం ఎన్ని పేజీలు ఉంటాయి? NEP 2020 అంటే 484 పేజీలు ఉంటాయి. ఏ అంశాల మార్పు తీసుకోవాలంటే 19 అంశాల్లో మార్పు తీసుకోవాలనుకున్నారు. దీంట్లో ఈ NEP 2020 మొత్తం ఎన్ని పార్ట్స్ లేదా భాగాలు ఉంటాయంటే 4 భాగాలు ఉంటాయి. దీనిలో ఎన్ని చాప్టర్స్ ఎన్ని అంశాలు ఉన్నాయంటే 27 చాప్టర్స్ ఉంటాయి. ఈ విధంగా సులభంగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం ఈ 4 భాగాల్లో NEP 2020లో 4 భాగాలు, 4 పార్ట్స్ ఉంటే వాటిలో మొదటిది పాఠశాల విద్య, స్కూల్ ఎడ్యుకేషన్. చాలా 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 ఇంపార్టెంట్ ఈ భాగం. ఈ ఫస్ట్ భాగము పాఠశాల విద్య, స్కూల్ ఎడ్యుకేషన్ ఇది చాలా చాలా ఇంపార్టెంట్. దీనిలో మనం ఎన్ని చాప్టర్స్ ఉంటాయి అనుకున్నాము? 1 నుంచి 8 చాప్టర్స్ ఉంటాయి. ఈ మొదటి పార్టులో, మొదటి భాగంలో పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్లో ఎన్ని చాప్టర్స్ ఉంటాయి? 1 నుంచి 8 చాప్టర్స్, మొత్తం 8 చాప్టర్స్ ఉంటాయి. ఈ 8 చాప్టర్స్ గురించి మనం జాగ్రత్తగా నేర్చుకోవాలి, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. ఒకసారి ఈ 8 చాప్టర్స్ టైటిల్స్ ఒకసారి చూద్దాం, ఒకసారి బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇది ఏమిస్తారంటే ఈ NEP 2020లో 1వ చాప్టర్ పేరు ఏమిటి అని అడుగుతారు, లేకపోతే 2వ చాప్టర్స్, 3వ చాప్టర్, ఈ విధంగా నంబర్ చేసి ఆ చాప్టర్స్ పేరు అడుగుతారు. కాబట్టి అది ఎలా సులభంగా గుర్తుపెట్టుకోవాలి ఒకసారి నేర్చుకుందాం.
ఈ పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్లో మొదటి చాప్టర్ ప్రారంభ బాల్య సంరక్షణ విద్య లేదా పూర్వ బాల్య సంరక్షణ మరియు విద్య అభ్యాసానికి పునాది. Early childhood care and education, the foundation of learning. దీన్ని ఎర్లీ చైల్డ్హుడ్ కేర్ అండ్ ఎడ్యుకేషన్ని షార్ట్కట్లో ECCE అని అంటారు. ఇక్కడ ఈ అంటే ఎర్లీ, సి అంటే చైల్డ్హుడ్, సి అంటే కేర్ అండ్ ఈ అంటే ఎడ్యుకేషన్ అనమాట. Early childhood care and education తెలుగులో ప్రారంభ బాల్య సంరక్షణ విద్య లేదా పూర్వ బాల్య సంరక్షణ మరియు విద్య అంటారు. ఇది మొదటి చాప్టర్, పాఠశాల విద్య ఎడ్యుకేషన్ పార్ట్లో మొదటి చాప్టర్ ఇది. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఎలాగంటే ఇక్కడ ప్రారంభ నాడు, ప్రారంభంలో మనకి ఒకటి ఉంటుంది కాబట్టి స్టార్టింగ్లోనూ ఒకటో నంబర్ ఉంటుంది కాబట్టి ఈ ఒకటవ చాప్టర్ పేరు ఏంటంటే ప్రారంభ బాల్య సంరక్షణ విద్య, early childhood care and education సులభంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఈ పార్టులో పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్లో రెండవ చాప్టర్ ఏదంటే పునాది పూర్వక అక్షరాస్యత సంఖ్యా జ్ఞానం అభ్యాసానికి ముందస్తుగా అవసరమైనది. Foundational literacy and numeracy and urgent necessary ఈ ప్రిక్వసైట్ టు లెర్నింగ్ ఇచ్చారు ఇక్కడ. అంటే ఇది సులభంగా మనం గుర్తుపెట్టుకోవడానికి ఈ రెండవ చాప్టర్లో ముఖ్యంగా ఇక్కడ చూసుకోవాల్సిన రెండు పదాలు ఇక్కడ అక్షరాస్యత మరియు సంఖ్యా జ్ఞానం. అంటే పిల్లలకి మొదట అక్షరాలు రావాలి, అక్షరాలు ఏబిసిడీలు ఆ ఈ కూడా ఫస్ట్ అక్షరాస్యత రావాలి. సంఖ్యా జ్ఞానం అంటే అదేవిధంగా నంబర్స్ కూడా 1 2 3 కూడా రావాలి. ఈ రెండు ముఖ్యమైన ఇక్కడ ఈ రెండవ చాప్టర్లో ముఖ్యమైనవి అక్షరాస్యత, రెండవది సంఖ్యాజ్ఞానం. ఇక్కడ రెండు ఉన్నాయి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకు రెండు ఉన్నప్పుడు రెండవ చాప్టర్ అంటే రెండు ముఖ్యమైన పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఏమి రావాలి పిల్లలకు ఈ వయసు అంటే అక్షరాస్యత, రెండవది సంఖ్య. అంటే రెండు ఉన్నాయి ఇక్కడ, ఈ రెండు పదాలు. అంటే మనకు పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్ పార్టులో రెండవ చాప్టర్ ఏదన్నప్పుడు రెండవ చాప్టర్ అంటే రెండు అంశాలు గుర్తు రావాలి. ఒకటి అక్షరాస్యత, రెండోది సంఖ్యాజ్ఞానం. అంతే, ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోండి. అక్షరాస్యత లిటరసీ, సంఖ్యాజ్ఞానం న్యూమరసీ, రెండు బాగా గుర్తుపెట్టుకోండి. తర్వాత పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్లో పార్టులో మూడవ చాప్టర్ లేదా మూడవ అంశము మధ్యలో పాఠశాల మానేసిన పిల్లల సంఖ్య, డ్రాప్ అవుట్ రేట్ను తగ్గించడము, విద్యను అన్ని స్థాయిల్లో అందరికీ అందుబాటులోకి తీసుకురావడం.
Curtailing dropout rates and ensuring universal access to education at all levels. దీన్ని మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి అంటే పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్ ఈ మొదటి పార్టులో మూడవ చాప్టర్ పేరు ఏమిటి అని అడిగినప్పుడు మనకి సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ డ్రాప్ అవుట్ గుర్తుపెట్టుకోండి. ఈ డ్రాప్ అవుట్ అంటే ఎన్ని అక్షరాలు ఇక్కడ? మూడు అక్షరాలు. ఇక్కడ మనం మూడో చాప్టర్ అంటేనే మూడు అక్షరాలు గుర్తు రావాలి. డ్రాప్ అవుట్ మనకి గుర్తుకు రావాలి. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత ఈ పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్ పార్టులో నాలుగో చాప్టర్ పాఠశాలల్లో పాఠ్య ప్రణాళిక బోధనా శాస్త్రం. చదువు తప్పనిసరిగా సమగ్రంగా, ఏకీకృతంగా, ఆనందదాయకంగా, ఆసక్తికరంగా ఉండాలి. Curriculum and pedagogy in schools. Learning should be holistic, integrated, enjoyable and engaging ఇచ్చాడు ఇక్కడ. దీన్ని మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ప్రణాళిక తీసుకోండి. అంటే మనకి నాలుగో చాప్టర్లో నాలుగు అక్షరాలు ఉన్నాయి. ఇక్కడ నాలుగు నంబర్లో నాలుగు కాబట్టి నాలుగు అక్షరాలు గుర్తుపెట్టుకోండి. ప్రణాళిక ఈ పదంలో నాలుగు అక్షరాలు గలగా సులభంగా గుర్తుపెట్టుకోండి. తర్వాత పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్లో ఐదవ చాప్టర్ చూసుకుంటే ఉపాధ్యాయులు టీచర్స్. ఇది సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఉపాధ్యాయులు ఎన్ని అక్షరాలు? ఐదు అక్షరాలు. ఉపాధ్యాయుల్లో ఐదు అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఐదవ చాప్టర్ ఏదన్నప్పుడు మనకు ఐదు అక్షరాలు ఉపాధ్యాయులు గుర్తు రావాలి, టీచర్స్ ఉపాధ్యాయులు. తర్వాత ఈ పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్ మొదటి పార్టులో ఆరవ చాప్టర్ నిష్పక్షపాత సమ్మిళిత విద్య, అందరికీ విద్య, Equitable and inclusive education, learning for all. దీన్ని మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ ఆరో చాప్టర్ అంటే ఆరు అక్షరాలు కావాలి కాబట్టి అందరికీ విద్య. అందరికీ విద్యలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఆరు అక్షరాలు ఉన్నాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మనం ఇక్కడ. అంటే ఆరో చాప్టర్ అన్నప్పుడు ఆరు అక్షరాలు అందరికీ విద్య గుర్తుకు రావాలి. తర్వాత పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్ పార్టులో ఏడవ చాప్టర్ పాఠశాల సముదాయాల ద్వారా సమర్థవంతమైన వనరులు, ప్రభావశీల పాలన, Efficient resourcing and effective governance through school complexes or clusters. దీన్ని సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ ఏడవ చాప్టర్లో మనం ఏడు అక్షరాలున్న పదం చూసుకుంటే ఇక్కడ ఏది కనిపించదు. అందువల్ల దీంట్లో మనము పాఠశాల సముదాయాల ద్వారా పాలన అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఈ పాఠశాల సముదాయాల ద్వారా పాలనలో 14 అక్షరాలు ఉన్నాయి. ఈ 14 అక్షరాల సగం ఏంటి? 7. అంటే మనకు 7వ చాప్టర్ వచ్చేసి అన్నప్పుడు మనకు పాఠశాల సముదాయాల ద్వారా పాలన గుర్తుపెట్టుకోవాలి. అంటే 14 అక్షరాలు గుర్తుపెట్టుకుందాం ఇక్కడ, అంటే 14 సగం 7 కాబట్టి. ఓకే, తర్వాత ఈ పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్లో 8వ చాప్టర్ పాఠశాల విద్యకు ప్రామాణికత నిర్ణయం అధికారిక గుర్తింపు, standard setting and accreditation for school education. దీంట్లో మనం సులభంగా గుర్తుపెట్టుకోవడానికి 8వ చాప్టర్ అంటే 8 అక్షరాలు కాబట్టి ఇక్కడ ప్రామాణికత నిర్ణయము. దీంట్లో ఎన్ని పదాలు ఉన్నాయి ఇక్కడ? ప్రామాణికత నిర్ణయంలో 8 అక్షరాలు ఉన్నాయి. లేకపోతే అధికారిక గుర్తింపు కూడా గుర్తుపెట్టుకోవచ్చు. అధికారిక గుర్తింపులు కూడా ఎన్ని ఉన్నాయి అక్షరాలు ఇక్కడ? 8 అక్షరాలు ఉన్నాయి. ఈ విధంగా ఈ రెండు పదాలు ఏది గుర్తుపెట్టుకున్నా సరిపోతుంది. 8వ చాప్టర్ ప్రామాణికత నిర్ణయం. ఓకే, ఇప్పుడు మనం ఈ NEP 2020లో మొత్తం 4 పార్టులు ఉన్నాయనుకున్నాం కదా. వాటిలో మొదటి పార్టు పాఠశాల విద్య, స్కూల్ ఎడ్యుకేషన్ అనుకున్నాం ఇక్కడ. ఈ స్కూల్ ఎడ్యుకేషన్ పాఠశాల విద్య మొదటి పార్టులో మళ్ళీ 8 చాప్టర్స్ ఉన్నాయనుకున్నాం. ఈ 8 చాప్టర్స్ సులభంగా గుర్తుపెట్టుకోవడానికి మనము ఒకటో చాప్టర్ పేరు ఏమిటి అని అడిగినప్పుడు మనం టకాను గుర్తు రావాలి. ఒకటినేది ప్రారంభ నంబర్ కాబట్టి ప్రారంభ బాల్య సంరక్షణ విద్య లేదా పూర్వ బాల్య సంరక్షణ విద్య అని మనకు గుర్తుకు రావాలి. ఇక రెండవది అన్నప్పుడు 2 నంబరు గుర్తు రావాలి. రెండు అన్నప్పుడు 2 పదాలు గుర్తు రావాలి. ముఖ్యమైన పదాలు ఏంటవి? అక్షరాస్యత ఒకటి, సంఖ్యాజ్ఞానము. అంటే పిల్లలకి మొదట ఈ అక్షరాస్యత అంటే నంబర్సు అక్షరాలు వాళ్ళకి రావాలి కాబట్టి మనకు రెండు అన్నప్పుడు రెండవ చాప్టర్ అంటారే రెండు ముఖ్యమైన పదాలు గుర్తు రావాలి. అక్షరాస్యత, రెండవది సంఖ్యాజ్ఞానము, లిటరసీ అండ్ న్యూమరసీ. నెక్స్ట్ మూడో నంబర్ అన్నప్పుడు మూడో చాప్టర్ అన్నప్పుడు 3 అక్షరాలు గుర్తు రావాలి. ఏదైనా డ్రాప్ అవుట్, డ్రాప్ అవుట్ 3 అక్షరాలు గుర్తు రావాలి. నాలుగో చాప్టర్ అన్నప్పుడు 4 అక్షరాలు గుర్తు రావాలి. ప్రణాళిక, ప్రణాళిక గుర్తు రావాలి. ఐదు అన్నప్పుడు ఐదో చాప్టర్ అన్నప్పుడు మనకు 5 అక్షరాలు గుర్తు రావాలి. ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు గుర్తు రావాలి. ఆరో చాప్టర్ అన్నప్పుడు 6 అక్షరాలు గుర్తు రావాలి. అందరికీ విద్య, అందరికీ విద్య 6 చాప్టర్స్ గుర్తు రావాలి. 7 అన్నప్పుడు మనకు 7 అక్షరాలు లేవు కాబట్టి 7 14 అక్షరాలు గుర్తుపెట్టుకుందాం. అంటే పాఠశాల సముదాయాల ద్వారా పాలన అంటే ఈ 14 అక్షరాల్లో సగం 7 కాబట్టి 7వ చాప్టర్ గుర్తుపెట్టుకోండి. 8 అన్నప్పుడు ఇక్కడ మనకు 8 అక్షరాలు గుర్తురావాలి. ప్రామాణికత నిర్ణయము లేదా అధికార గుర్తింపు. ప్రామాణికత నిర్ణయంలో ఇక్కడ మనకు 8 అక్షరాలు ఉన్నాయి కాబట్టి 8వ చాప్టర్స్కి మనకి ఈ విధంగా సులభంగా గుర్తుపెట్టుకోవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, వీటి గురించి 8 చాప్టర్స్ గురించి నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్పుకుందాము. ఒక్కొక్క చాప్టర్స్ గురించి మీరు ఒకేసారి చెప్తే మీకు అది కష్టం ఉంటుంది కాబట్టి మొదట మీరు ఈ పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్ మొదటి పార్ట్లో ఈ 8 చాప్టర్స్ మీరు ఒకసారి బాగా నోట్స్ రాసుకొని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ వీడియోలు చెప్పిన అన్నీ కూడా నోట్ చేసుకోండి. దీని మీద ఒక మీకు ఆన్లైన్ టెస్ట్ పెడతాను, మీరు ఆన్లైన్ టెస్ట్ రాయండి. మీరు ఒకేసారి 100% మార్కులు సాధిస్తే మీరు వీడియోలు ఏకాగ్రతగా బాగా చూసినట్లు. ఒకవేళ మీరు ఈ వీడియో సరిగా చూడకపోతే మార్కులు తగ్గుతాయి. ఒకవేళ మార్కులు తగ్గినా పర్వాలేదు, మళ్ళీ వీడియో చూడండి, బాగా ఏకాగ్రత వినండి, మళ్ళీ టెస్ట్ రాయండి. 100% మార్కులు వచ్చే వరకు కూడా మళ్ళీ మళ్ళీ వీడియోలు చూసి బాగా నేర్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కూడా ఈ పాఠశాల విద్య స్కూల్ ఎడ్యుకేషన్లో ఈ చాప్టర్స్ గురించి ఒక్కొక్క దాని గురించి కూడా వివరంగా నేర్చుకుందాము. Okay friends, all the best. Me Chasri Chaganam Srinivasulu.